Pulivendula police sub division visit చేయడం జరిగింది. విజిట్ చేసి ఈరోజు ఒక ప్రోగ్రామ్, ఆటో సేవలు ప్రోగ్రామ్ అటెంప్ట్ చేశాం. తర్వాత సబ్ డివిజన్ అందరూ సబ్ డివిజన్ ఆఫీసర్స్తో పాటు ఆల్ ఎస్హెచ్ఓస్, ఇన్స్పెక్టర్స్తో పాటు సబ్ డివిజన్ పోలీసింగ్ గురించి రివ్యూ చేశాం. దీంట్లో పోలీస్ స్టేషన్ వైజ్ రివ్యూ చేసాం. అక్కడ పెండింగ్ ఇష్యూస్ కానీ, పెండింగ్ కేసెస్ కానీ, పెండింగ్ ఎటువంటి ఇంపార్టెంట్ ఇష్యూస్ కానీ, తర్వాత ఏదైనా సపోర్ట్ కావాలంటే కానీ వీళ్ళతో ఇంటరాక్షన్ చేయడం జరిగింది. సబ్ డివిజన్ ఆఫీస్ కూడా రివ్యూ చేయడం జరిగింది. పులివెందుల లా అండ్ ఆర్డర్ సంబంధించి, ఇల్లీగల్ యాక్టివిటీస్ సంబంధించి, ఉమెన్ సేఫ్టీ, డ్రగ్ ఇష్యూస్ సంబంధించి రివ్యూ చేయడం జరిగింది. అందరికీ అప్రోప్రియేట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. దీంట్లో మెయిన్ లా అండ్ ఆర్డర్ ఎటువంటి కాంప్రమైజ్ లేకుండా చేయాలి. ఏదైనా కాంప్రమైజ్ సీరియస్గా డిసిప్లినరీ యాక్షన్ మేము తీసుకున్నాం. Women safety, drugs no compromise. అక్కడైనా కూడా ఏదైనా పోలీస్ తరఫు నుంచి లాక్సిటీ ఉంటే మేము ఖచ్చితంగా యాక్షన్ ఇనిషియేట్ చేద్దాం. తర్వాత ఇల్లీగల్ యాక్టివిటీస్, బెట్టింగ్, గ్యాంబ్లింగ్, ఇవన్నీ యాక్టివిటీస్ కంప్లీట్గా క్లోజ్ ఉండాలి. దీంట్లో ఎటువంటి కాంప్రమైజ్ చేయకూడదు. అన్ని పోలీస్ స్టేషన్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎస్డిపిఓ లెవెల్లో ఈ అంతా ఇష్యూస్ మానిటరింగ్ చేస్తాము. డిపిఓ లెవెల్లో కూడా, జిల్లా స్థాయి నుంచి కూడా ఇవన్నీ ఇష్యూస్ మానిటరింగ్ చేస్తాం. Thank you.